Eight one zero six
Hi అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం పైపుల్ road Durga bar Prashanti Shantinagar sir, Shantinagar ఏరియాలో వచ్చిన సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి.
one four triple one
ఇంటి ముందు రోడ్ వచ్చేసేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్, అంటే దగ్గర దగ్గరగా అయితే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే పెద్ద రోడ్ అయితే ఉంది. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ చాలామంది అయితే సెమీ కమర్షియల్ ప్రాపర్టీ గురించి అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ అయితే బెస్ట్ ప్రాపర్టీ అని అయితే నేను చెప్తున్నాను. డెబ్బై ఐదు గజాల్లో అయితే ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. సారీ, డెబ్బై రెండు గజాలండి. డెబ్బై రెండు గజాల్లో ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంది. కింద మనకి షాప్ ఒకటి ఉంది అండ్ ఒక రూమ్ అయితే ఉంది. పైన వచ్చేసేసరికి మళ్ళీ Single bedroom house అయితే ఉంది.
single bedroom house.
మొత్తం కనుక రెంట్కి ఇచ్చినట్లయితే ఒక పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు రెంట్ వచ్చే సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే మనం అయితే చూస్తున్నాము.
Call करो।
సో ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల ఉన్న లొకేషన్ and property అయితే ఒకసారి అయితే చూద్దామండి.
Eight one one zero six one four triple one zero.
So ఇది ఇంటి ముందు రోడ్డు చూడొచ్చు, మీకు హెవీ వెహికల్స్ కూడా వెళ్తుంది. అంత పెద్ద రోడ్డు అయితే ఉంది. మొత్తం ఒకసారి రోడ్డు అంతా చూద్దాం. ఇదంతా కూడా చూశారు కదండి, తార్ రోడ్డు అయితే ఉంది. ఇప్పుడు కనబడుతున్న ప్రాపర్టీ ఏనండి, సెమీ కమర్షియల్ ప్రాపర్టీ. ఇది డెబ్బై రెండు గజాలు.
అన్నా ప్రాపర్టీ
మనకి ప్రాపర్టీ వాల్యూ వచ్చేసేసరికి యాభై లక్షల రూపాయలు అయితే ఓనర్ గారు అయితే చెప్తున్నారు. కింద వచ్చేసేసరికి షాప్ అయితే ఉందండి. ఈ పక్కన ఒక రూమ్ అయితే ఇచ్చారు, చూసుకోవచ్చు. ఒకసారి సందులోకి వెళ్ళి చూసొద్దాం. ఇది లోపల వైపు అన్నమాట. రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. ఎదురు షాప్ అయితే ఉంది.
फारूक भाई, फारूक भाई, हमें
ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ అలా వస్తుంది. టెనెంట్ అయితే ఉన్నారు.
मैं कॉल कर रहा हूँ।
సో కాబట్టి ఏంటంటే మనం ప్రాపర్టీ లోపల చూపించడం జరగలేదు.
ओके, कॉल कर हमें मैं कॉल कर दूँगा लोगों को। तो आप आ जाओ, तुम लोग आ जाओ हमें। हाँ, नहीं, मैं इधर मैं कॉल करूँगा। लोकेशन है तो लोकेशन आ जाओ, ठीक है।
సో ఒక నిమిషం, టెనెంట్ ఉన్నారు కాబట్టి మనం లోపలైతే చూడడానికి అయితే అవ్వలేదు. ఇదైతే షాప్ అండి. సో మనకి పైకి వెళ్ళడానికి అయితే మెట్లు అయితే ఇది ఉన్నాయి. మనకి ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణం ఫేస్ అండి. ఇది దక్షిణం ఫేస్. సో చూసుకోవచ్చు, సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే. మీకు పైన సింగిల్ బెడ్రూమ్ అయితే ఉందండి.
ఏ పట్టుకోరా
ఇది మొత్తం అయితే హాల్ అన్నమాట. అటు ఇటు వచ్చేసామనండి మేడం గారు. ఇదైతే మనకి సందు ఇచ్చారు.
కింద
ఈస్ట్ వైపు నుంచి ఎంట్రన్స్ పెట్టుకున్నారు. దక్షిణం కూడా ఉంది.
దాని కింద.
సో నీట్గా గార్డెన్ అయితే చేసుకున్నారండి వీళ్ళు. మేడం గారు
మేడం లోపల రావచ్చు, లోపల రావచ్చు.
ఇ- ఇటు వచ్చేమనండి మేడం గారు.
మీరు మీ మీరు వచ్చేయండి. చనిపోయిన వాళ్ళ ఫోటోలు మాత్రం తీసాను వీడియో.
ఫొటోస్ ఏంటి? సో ఇది హాల్ స్పేస్, ఇది కిచెన్ వస్తుంది. హాల్ కూడా విశాలంగా అయితే ఉందండి, చూడొచ్చు. ఇదంతా కూడా హాల్, సింగిల్ బెడ్రూమ్ అండి.
లైట్స్.
ఇదైతే బెడ్రూము. మొత్తం మీద ఇదంతా కూడా రెంట్కి ఇచ్చేస్తే ఓ పద్దెనిమిది వేల వరకు రెంట్ అయితే వస్తుంది. ఇది వాష్రూమ్ అండి. సో ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. సెమీ కమర్షియల్, దక్షిణ ఫేస్ అయితే ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసేసరికి డెబ్బై ఐదు గజాల్లో అయితే ఉంటుందండి. డెబ్బై ఐదు గజాల్లో ఉంటుంది ప్రాపర్టీ. దక్షిణ ఫేస్, సెమీ కమర్షియల్. మనకి ప్రపోజల్ రేట్ యాభై లక్షలు అయితే చెప్తున్నారు. పైపుల్ రోడ్, విజయవాడ, మనకి శాంతినగర్, దుర్గాబార్ దగ్గర ఉన్న శాంతినగర్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. మీరు లోన్ పట్టి పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి ప్లాన్ కూడా ఉందండి, జీ ప్లస్ వన్ ప్లాన్ కూడా ఉంది ప్రాపర్టీకి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయగలరు.